nasa మరియు isroలు సంయుక్తంగా తయారు చేసినటువంటి NISAR NASA ISRO synthetic aperture రాడార్ను నిన్న GSLV F sixteen విజయవంతంగా కక్షలో ప్రవేశపెట్టడాన్ని మనం చూసాం. గొప్ప విజయం ఇది. ఇది పూర్తిగా భారత స్వంతం, ఎందుకంటే GSLV F sixteen మనది కాబట్టి. అయితే కక్షలోకి ప్రవేశపెట్టగానే వెంటనే NISAR ఉపయోగంలోకి రాలేదు. అది ఉపయోగంలోకి రావడానికి కనీసము ఒక మూడు నెలల సమయం, ఎనభై రోజుల నుంచి తొంభై రోజులు పడుతుంది. ఎందుకంటే మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది, నిసార్లో రకరకాల ఎక్విప్మెంట్ ఉంటాయి. అందులో సోలార్ ప్యానల్స్ ఉంటాయి, ఒక big antenna, twelve meter diameter antenna ఉంటుంది. దాన్ని మనం శాటిలైట్ బస్ అని పిలిచాం. దాంతోపాటుగానే రెండు ఎస్ బ్యాండ్, ఎల్ బ్యాండ్ రాడార్లు ఉంటాయి. అక్కడ థర్మల్ కంట్రోల్ సిస్టమ్స్ ఉంటాయి, పవర్ సిస్టమ్స్ ఉంటాయి, ప్రొపల్షన్ సిస్టమ్స్ ఉంటాయి. అదేవిధంగా వాటిని మాన్యువర్ చేసేటువంటి ఇతరపరమైన ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్ ఉంటుంది. ఈ మొత్తాన్ని కూడా తిరిగి ఒక కంపాక్ట్ చేసి ముడుచుకునే విధంగా చేసి దానిని GSLV F sixteen యొక్క అగ్రభాగంలో ఉంచి థర్డ్ స్టేజ్లో కక్షలో ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి మొత్తం కూడా ఒక తక్కువ ప్లేస్లో ముడుచుకొని ఉంటాయి అన్నమాట. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి విచ్చుకోవాలి, తెరుచుకోవాలి. అలా తెరుచుకున్న తర్వాతనే అది పనిచేయడం ప్రారంభిస్తుంది. ఆ తెరుచుకోవడానికే సమయం పడుతుంది. అయితే ఈ ప్రక్రియని శాస్త్రవేత్తలు ఎనిమిది భాగాలు చేశారు. చేసి deploy day one, deploy day two, day three, day four, day five, day six, day seven, day ఎయిట్గా విభజించారు. అంటే ఈ డేస్ అనేది మన రోజులు కాదు, మన డేస్ కాదు. ఆ ప్రాసెస్కి పట్టేటువంటి ఒక టైంని తీసుకొని వాళ్ళు డే వన్, డే టూకి పెట్టుకున్నారన్నమాట. అందువల్ల ఎనిమిది ప్రక్రియలో ఏం జరుగుతుంది అంటే, మొదటగా మనము డిప్లాయ్ డే వన్ కనుక తీసుకుంటే రెండు అంశాలు జరుగుతాయి. ఒకటి, అందులోపలి NISAR లోపలి సోలార్ ప్యానల్స్ విచ్చుకుంటాయి. ఈ సోలార్ ప్యానల్స్ విచ్చుకొని సూర్యరశ్మిని గ్రహించి దాని నుంచి విద్యుత్తుని, ఎలక్ట్రిసిటీని ప్రొడ్యూస్ చేస్తాయి. కనుక ఆ సోలార్ ప్యానల్స్ విచ్చుకోవడం అనేటిది ఒక అంశం. డే వన్లోనే రెండవది ఏంటంటే, ఆ శాటిలైట్ ఒక బస్, శాటిలైట్ బస్ అన్న ఏదైతే ఉందో, యాంటీనా ఏదైతే ఉందో అది విచ్చుకోవడం ప్రారంభిస్తుంది. అంటే ఒక సగం విచ్చుకుంటుంది, ఒక గొడుగు సగం విచ్చుకున్నట్టుగా అనుకోండి. ఈ ప్రక్రియ డిప్లాయ్ డే వన్లో జరుగుతుంది. డిప్లాయ్ డే టూలో ఆ యొక్క శాటిలైట్ బస్ అదర్వైజ్ యాంటీనా పూర్తిగా విచ్చుకుంటుంది.
స్లోగా విచ్చుకోవాలి కాబట్టి డే టూలో ఇది జరుగుతుంది. అంటే ఒకసారి యాంటీనా విచ్చుకుంది అంటే అర్థం ఏంటంటే, యాంటీనా అనేది సర్వసాధారణంగా మనకి ట్రాన్స్మిషన్ కొరకు పనిచేస్తుంది. కనుక రాడార్ సప్లై చేసేటువంటి సమాచారాన్ని తీసుకోవటం, ఆ డేటాని భూమి మీద పంపించడానికి యాంటీనా పనిచేస్తుంది. ఇక డే త్రీలో లోపల ఉన్నటువంటి ఎస్ రాడార్, ఎల్ రాడార్లు సింక్రనైజ్ అవ్వడం ప్రారంభమవుతాయి. ఓపెన్ అవుతాయి. ఓపెన్ అయ్యి ఈ సింక్రనైజేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఇది డే త్రీలో జరిగేటువంటిది. ఇక డే ఫోర్ వచ్చేటప్పటికి ఈ యొక్క ఎస్ బ్యాండ్, ఎల్ బ్యాండ్ రాడార్ల యొక్క పవర్ సిస్టమ్ ఆన్ అవుతుంది. ఇందాక అనుకున్నాం అక్కడ మనం పవర్ కంట్రోల్స్, పవర్ సిస్టమ్స్ ఉంటాయని, అవి ఆన్ అవటం ప్రారంభమవుతాయి. అంటే అర్థం ఏంటంటే ఆ రాడార్లు ఎప్పుడైతే మనం పవర్ ఇచ్చామో ఇక ఫోటోలు తీయడానికి సిద్ధమవుతున్నాయి, సిద్ధమైంది అనేది మనకు అర్థమవుతుంది. దాంతోపాటుగానే ఎప్పుడైతే మనకి పవర్ సిస్టమ్ ఆన్ అయిందో అక్కడ టెంపరేచర్ పెరిగే ప్రమాదం ఉంది కాబట్టి టెంపరేచర్ చాలా కంట్రోల్లో ఉండాలి. టెంపరేచర్ కనుక ఒక స్థాయిలో దాటితే అక్కడ ఎక్విప్మెంట్ అంతా కూడా దెబ్బతింటుంది. అందువల్ల అక్కడ ఉండేటువంటి థర్మల్ కంట్రోల్ సిస్టమ్స్ కూడా పనిచేయటం ప్రారంభిస్తాయి. ఇది మనకు కనిపించేటువంటి ప్రక్రియ డే ఫోర్లో. ఇక డిప్లాయ్ డే ఫైవ్లో మొదటగా కొన్ని టెస్ట్ సిగ్నల్స్ని పంపిస్తుంది భూమి మీదకి ఈ రాడార్స్. అంటే టెస్ట్ చేసుకున్నాయి అనమాట. అంటే రాడార్స్ సిగ్నల్స్ తీసుకోవడం, యాంటీనా ద్వారా తిరిగి మళ్ళీ కింద ఉన్నటువంటి nasa, isro ఈ యొక్క వాళ్ళ సెంటర్స్కి పంపించడం, అవి టెస్ట్ చేయడం జరుగుతుంది అనమాట. Do you hear me, వినపడుతుందా, ఇలాంటి వాటిని టెస్ట్ చేస్తారనమాట. టెస్ట్ సిగ్నల్స్ అంటాం. కనుక డే ఫైవ్లో ఈ టెస్ట్ సిగ్నల్స్ పంపించడం జరుగుతుంది. ఇక అర్థమవుతుంది మనకి ఎక్కడైనా చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ చేస్తారు కాబట్టి మనకి విషయం అర్థమవుతుందంటే సిగ్నల్స్ని మనం పంపించగలుగుతుంది, కొంతవరకు రెడీగానే ఉంది అని అర్థమవుతుంది. ఇక డే సిక్స్లో ఏం చేస్తారు అంటే ఈ శాటిలైట్ మనం చెప్పుకున్నాం కక్షలో తిరుగుతుందని. ఇది ఏడు వందల నలభై ఏడు కిలోమీటర్ల ఎత్తులో కక్షలో పరిభ్రమిస్తూ ఉంది. సన్ సింక్రనస్, ధ్రువం నుంచి ధ్రువాన్ని తిరుగుతూ ఉంటుంది. ఇలా తిరిగేటప్పుడు తిరిగి మళ్ళీ అది కక్షలో ఉంది. ఆ ఏడు వందల నలభై ఏడు కిలోమీటర్ల యొక్క రేడియస్లో ఉంది అది. అయితే అది మళ్ళీ ఫోటోలు తీయడానికి వీలుగా కొంత యాంగిల్లోకి మారాల్సి ఉంటుంది. కాబట్టి తిరిగి మళ్ళీ అక్కడ యాంగిల్స్ యొక్క అడ్జస్ట్మెంట్ జరుగుతుంది. యాంగిల్ అడ్జస్ట్ చేస్తూ మనం ఫోటో తీయడం కోసం ఈ ఫోటోలు ఎలా తీయగలుగుతుందంటే ఇది ఒక ఒక వంద మినిట్స్లో, వంద నిమిషాల్లో రెండు వందల నలభై మూడు కిలోమీటర్ల యొక్క ప్రాంతాన్ని ఫోటోలు తీయగలుగుతూ ఉంటుంది. దాన్ని స్వాత్ అంటాం మనం. కనుక ఆ రకంగా రెండు వందల నలభై మూడు కిలోమీటర్ల వరకు ఇది మ్యాక్సిమం తీయగలదు. కాబట్టి అలా తీయడానికి వీలుగా తిరిగి మళ్ళీ ఒక కోణం యాంగిల్ ఏర్పడే విధంగా తిరిగి మళ్ళీ మిషన్ డిప్లాయ్ డే సిక్స్లో జరుగుతుంది.
ఇక ఇది పూర్తయితే డిప్లాయ్ డే సెవెన్ ప్రారంభమవుతుంది. డిప్లాయ్ డే సెవెన్లో ఈ యొక్క మనం ఎట్లాగైతే కనుక సెల్ ఫోన్లో మనకి జూమ్ సిస్టమ్ ఉందో, అంటే మనం ఏదైనా ఫొటోస్ తీసేటప్పుడు దాన్ని జూమ్ చేసి పెద్దది తీస్తాం, లేదా దాన్ని కొంచెం క్లియర్గా రావడం రావడం కోసం తగ్గిస్తాం చూసారా, అట్లా తిరిగి మళ్ళీ జూమ్ సిస్టమ్స్ని అడ్జస్ట్ చేయడం ప్రారంభిస్తారు. కాబట్టి జూమ్ సిస్టమ్స్ అడ్జస్ట్ అవుతాయి. దీన్నే మనము అడ్జస్ట్ అయిన తర్వాత అది సైన్స్ మోడ్లోకి వచ్చింది అంటాం మనం. కాబట్టి ఆ కెమెరాలు సైన్స్ మోడ్లోకి వస్తాయి, అంటే ఇక ఫోటోలు తీయడానికి సిద్ధంగా ఉన్నది అని. అప్పుడు deploy day eight deploy day ఎయిట్లో కొన్ని ఫొటోస్ని తీసి భూమి మీదకి పంపిస్తుంది, ట్రాన్స్మిట్ చేస్తుంది. ఇది మొత్తంగా చూసుకొని ఎవ్రీథింగ్ is success అనుకుంటే కనుక ఇక అది అప్పుడు ఆపరేషన్ మోడ్లోకి వస్తుంది. అక్కడి నుంచి ఫోటోలు తీయడం ప్రారంభిస్తుంది. ఇది సూర్యానువర్త కక్షలో నిరంతరం పరిభ్రమిస్తూ ప్రతిరోజు ఒక పద్నాలుగు నుంచి పదిహేను సార్లు భూమి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటుంది. కాబట్టి ఇలా చూస్తూ తిరిగేటప్పుడు ఎస్ బ్యాండ్, ఎల్ బ్యాండ్ రాడార్లు రెండు కూడా అప్పటికి సింక్రనైజ్ అయిపోతాయి. అవి ఫోటోలు తీయటం ప్రారంభిస్తాయి. అందులో భాగంగా ఎస్ బ్యాండ్ రాడార్ని మనం తయారు చేసాం, ఎల్ బ్యాండ్ రాడార్ని అమెరికా తయారు చేసింది. ఈ ఎల్ బ్యాండ్ రాడార్ కనుక అయితే భూమి లోపల ఉన్నటువంటి వాటి మీద ఫోటోలు తీయగలుగుతుంది. ఎస్ బ్యాండ్ మన భూమి ఉపరితలం మీద వాటి ఫోటోలు తీస్తుంది. వీటి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇది భూమి యొక్క కదలికల్ని గమనిస్తుంది. భూమి యొక్క కదలికలు ప్రతి సెంటీమీటర్ వరకు కూడా కదులుతుంది, మార్పు చెందుతూ ఉంటే వాటి వరకు కూడా ఇది తీయగలుగుతూ ఉంటుంది. అలాగే హిమాలయ నదాలు కరిగిపోవటం, ఐస్ గ్లేషియర్స్, అదేవిధంగా భూమి లోపల టెక్టానిక్ ప్లేట్స్ కదిలే విధానాలు, అవి కదిలితేనే, అవి ఒక స్థాయిలో కంపించడం ప్రారంభిస్తేనే ఎర్త్క్వేక్స్ వస్తాయి, భూకంపాలు వస్తాయి, వాటిని స్టడీ చేయటము, ఇటువంటి వాటిని కూడా తిరిగి మళ్ళీ ఆ యొక్క ఎల్ బ్యాండ్ రాడార్ ఏదైతే ఉందో అది చేయగలుగుతుంటుంది. ఇక ఎస్ బ్యాండ్ రాడార్ వచ్చేటప్పటికి భూమి ఉపరితలం మీద మన వ్యవసాయానికి సంబంధించినటువంటి అంశాలు, క్రాప్ ఈల్డ్స్, ఆ యొక్క వాతావరణంలో తేమ ఎంత ఉంది, ఇటువంటి వాటిని, అదేవిధంగా కొన్ని అర్బన్ ఏరియాస్ని ఫోటో తీయటము, లోకల్ ఏరియాస్ ఫోటో తీయటము, ఇటువంటి వాటిని చేయగలుగుతుంది. ఈ రెండు సింక్రనైజ్ అవుతూ ఫోటోలు తీస్తాయి. పెద్ద ఎత్తున ఫోటోలు తీస్తేవి ఎంత అంటే ఇది ఒక రోజులో ఎయిటీ ఫైవ్ టెరాబైట్ మెటీరియల్ తీయగలుగుతుంది. అంటే ఒక రకం చూడాలంటే ఒక పదివేల ఏడు వందల సినిమాలు అనుకోవచ్చు, అంత సరిపోయేంత సమాచారాన్ని సేకరించగలుగుతుంది అది. కనుక ఇది పెద్ద ఎత్తున మానవాళికి ఉపయోగపడబోతుంది. విశేషం ఏంటంటే ఇది అమెరికా భారత్లు కలిసి చేసినప్పటికీ కూడా ఈ మొత్తము సమాచారాన్ని వాళ్ళు క్లౌడ్లో పెట్టబోతున్నారు. అంటే ఎవరైనా వాడుకోవచ్చు, ఏ దేశమైనా వాడుకోవచ్చు. కాబట్టి ఆయా దేశాలకు సంబంధించి ఇది ఒక పూర్తిగా మానవాళికి సంబంధించినటువంటి దానికి తీసుకురావడం అనేది గొప్ప విశేషం. ఇప్పటి వరకు ఉన్నటువంటి అన్ని రకాల ఎర్త్ అబ్జర్వేషన్ శాటిలైట్స్లో దీనికంటే పెద్దది లేదు, వాటి చాలా పెద్దది ఇది. కాబట్టి ఇది మానవాళికి పెద్ద ఎత్తున ఉపయోగపడబోతోంది భవిష్యత్తులో. అటువంటి గొప్పదైనటువంటి ఒక NISARను తయారు చేసినందుకు, అందులో విజయవంతమైనందుకు మనము isro శాస్త్రవేత్తల్ని, nasa శాస్త్రవేత్తల్ని, ఇతరపరమైన అనేక మంది శాస్త్రజ్ఞులు, కంపెనీలు వీళ్ళందరికీ కూడా మనము శుభాకాంక్షలు తెలియజేయచ్చు, శుభాభినందనలు తెలియజేయవచ్చు.